కొన్ని కౌన్సిలింగ్ చేయాలని కౌన్సిలింగ్ మీ వాళ్ళకి చేయాలి అడ్డఓర్గా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్న వాళ్ళకి చేయాలి గతంలో రౌడీ షీటర్లుగా నమోదైన వాళ్ళకి చేయాలి మీకు అని టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కాదు కానీ ఆ పేరు మీద ఇష్టం వచ్చినట్టు ఆ రోజు కూసపెడతాం ఒకవైపు పోలింగ్ జరుగుతుంటే ఓట్ల కొన్ని ఎప్పుడు ఆపుతాం అన్న దుర్మార్గాలు చేస్తా ఉన్నారు నేను ఇప్పటికైనా చెప్తా ఉన్నా చిత్తలపాలెం కావచ్చు మటంపల్లి కావచ్చు గడ్డపల్లి ఎస్ఐలు మీ ఆగడాలు సుగమించిపోతున్నాయి మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నిబంధన మేరకు పనిచేయడం నేర్చుకోండి కేవలం ఇవాళ మండల పార్టీ కాంగ్రెస్ నాయకులే మిమ్మల్ని కాపాడతారు అనుకుంటున్నారు మండల పార్టీ అధ్యక్షుడు పని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పని మీరు చేస్తా ఉన్నారు ఇది బంద్ చేయండి చాలా సర్వీస్ ఉంది మీకు ఇంకా రేపు భవిష్యత్తులో అది ఆలోచించుకొని రేపు చట్టానికి చిక్కే పరిస్థితి తెచ్చుకోకండి మీరు మీ మీద కూడా కేసులు అయ్యే పరిస్థితి కూడా తెచ్చుకోవద్దని చెప్పి నేను వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నా నగర్ సిఐ కూడా చాలా తప్పులు చేస్తా ఉన్నారు ఇప్పటికే మీ చిట్టా పెద్దగా అయింది ఇప్పటికే మీ చిట్టా పెద్దగా అయింది మా పార్టీకి సంబంధించిన అభ్యర్థిని తీసుకుపోయి భయపెట్టించి కాంగ్రెస్ పార్టీ మనకు అప్పచెప్పడం చేస్తున్న పని గ్రామాలలో ఉన్న మా వాళ్ళను ఉదయించి సాయంత్రం కూర్చోబెట్టడం మేము కౌన్సిలింగ్ చేస్తున్నామని కేసులు ఉన్న వాళ్ళే మూలం ఉన్నారు రౌడీ హిస్టరీ చరిత్ర ఉన్న వాళ్ళు ఊల ఉన్నారు ఏ కేసు లేనటువంటి అమాయకులైన వాళ్ళని తీసుకొచ్చేమో మీరు పెడుతున్నారు ఇవన్నీ కూడా మానుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా ఏం చేసినా సరే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నెలవకుండా పోరాటం చేస్తున్నారు వీరోచితమైన పోరాటం చేస్తున్నారు పర్టికులర్గా నగర్ నియోజకవర్గంలో ఇంత తీవ్ర నిర్బంధం మధ్యన కూడా ఇంత పోరాటం చేస్తున్న మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను అభినందిస్తా ఉన్నా ఇదే పోరాటాన్ని కొనసాగించింది ప్రజలు మనవైపే ఉన్నారు మళ్లీ కేసీఆర్ కావాలని చెప్పి ప్రజలు పెద్ద ఎత్తున కోరుకుంటున్నారు గులాబీ జెండా వేసుకునిపోయే వాళ్ళని ఎవరినైనా ప్రజలు ఆదరిస్తున్నారు తప్పకుండా ఇదే స్ఫూర్తితో ఇంకా ఈ రెండు రోజులు కూడా పనిచేయాలని తప్పకుండా ప్రజలు మీ వైపు మీకు ఫలితం ఇస్తారని మేము ఆశిస్తా ఉన్నాం ఇప్పటికీ నేను ఉత్తమ్ వారి చెప్తా ఉన్నా ఒక్కసారి రివ్యూ చేసుకో మీ పని విధానం మీద మీ నాయకులు కింద ఏం చేస్తున్నారు పోలీసులకి ఏం ఆదేశాలు ఇస్తున్నారు మీ స్టాఫ్ ఏమైనా ఆదేశాలు ఇస్తున్నారు ఎటువంటి దౌర్జన్యాలు చేస్తున్నారు పోలీసులు మితిమీరి చట్టాలు అతి పని పనిచేస్తున్నారో ఒకసారి రివ్యూ చేసుకుంటే మంచిది మీరు కూడా మీరు భయపెట్టించి దౌర్జన్యాలు చేసి టెక్నికల్ గా ఏదైనా నుండి సీట్ అదనంగా గెలిస్తే గెలవచ్చు కానీ ప్రజల మనసులు మాత్రం గెలవలేరు మీ వైఫల్యాలు బయటపడుతున్నాయి తప్పకుండా ఆ రకమైన ఫలితాలను ప్రజలు ఇవ్వబోతున్నారు ఇప్పటికైనా పద్ధతి మార్చుకుంటే మంచిదని చెప్పి కుమార్ సూచిస్తా ఉన్నాను